Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చి కొబ్బరి కారంని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఇలా కొబ్బరి పచ్చిమిర్చి వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ దొండకాయలని తీసుకొని వాటర్లో శుభ్రంగా వాష్ చేసి తరిగి పెట్టుకోవాలి. మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇలా తరిగి పెట్టుకున్నాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న అరకప్పు దాకా పచ్చి కొబ్బరిని వేసుకోండి. అలాగే ఇందులో ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని వేసుకోండి. మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోండి. కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఈ కొబ్బరి కారంని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయ, కొంచెం తాలింపు గింజలు వేయండి. ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేయించుకోండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయల ముక్కల్ని వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈ దొండకాయలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. చూడండి, ఒక పదిహేను నిమిషాలకి దొండకాయలు మగ్గి దగ్గరికి వచ్చాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారంని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని కొబ్బరి పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాలు మగ్గించుకోవాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. అంతే అండి, వేడివేడిగా సర్వ్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా దొండకాయలతో ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.